ఏరా ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
ఐపీఎల్ కదా మాయా, టికెట్ల కోసం స్టేడియంకి వెళ్ళి వస్తున్నాం.
ఎలక్షన్స్ వస్తున్నాయి, ఓటు ఎవరికేస్తావు?
ఇంకెవరికి, పోయినసారి ఎవరికి ఓటేసి గెలిపించామో ఆయనకే. మళ్ళీ కొత్తోడు వస్తే ఏం చేస్తాడో తెలియదు కదా, సో ఆయనకే మళ్ళీ ఓటేసి గెలిపిద్దాం.
నువ్వెవరు కోటేస్తావురా?
ఏముందిరా, మనోడికే ఓటేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఎలక్షన్లప్పుడు ప్రచారానికి వచ్చారురా. ఇంటికి వచ్చి మరీ నాన్నగారికి ఎలాగుందని అడిగారు. అసలు నాన్నకి ఆపరేషన్ అయ్యిందన్న విషయమే మర్చిపోయాను. అలాంటిది అన్న గుర్తుపెట్టుకుని మరీ అడిగారు. ఈ రోజుల్లో అలా గుర్తుపెట్టుకుని పలకరించే నాయకులు ఎవరున్నారా? కాబట్టి నేను అన్నకే ఓటేస్తారా.
ఏంట్రా వీడు?
ఏంటి మాయా నవ్వుతున్నావు?
ఏం లేదురా.
మరెందుకో ఆ నవ్వు?
మీరు చెప్పే మాటలు వింటుంటే నవ్వొస్తుందిరా నాకు. సరే, కొన్ని విషయాలు అడుగుతాను చెప్పండిరా. లాస్ట్ టైము మీ చెల్లికి జాబ్ లేదన్నావు, జాబ్ ఎవరు ఇప్పించారు?
ఆనందన్నే జాబ్ ఇప్పించాడు.
మన వీధిలో గుడి లేదని మనం ఎప్పటి నుంచో కట్టేద్దాం అనుకుంటున్నాం. కానీ ఎలా తెలిసిందో, ఏ విధంగా తెలిసిందో తెలియదు, కానీ గుడి కట్టించాడు. ఇప్పుడున్న ఎమ్మెల్యే తన సొంత ప్రయోజనాలు చూసుకుంటున్నాడు, కానీ ఏ రోజన్నా ప్రజల ప్రయోజనాల గురించి పట్టించుకున్నాడా? కానీ మన కోసం, మన గురించి ఆలోచించి ఒక యాప్ని లాంచ్ చేశాడు. అందులో మన కష్టాలు తెలుసుకుంటున్నాడు రా మన ఆనందన్న. ఎంతోమందికి పెన్షన్ రావట్లేదని తన సొంత డబ్బుతో పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చాడు. గెలవకముందే ఇన్ని చేస్తే గెలిచాక ఇంకెన్ని చేస్తాడో. మనలాంటి యువతకు చదువు చెప్పించి విద్యాదాత అయ్యాడు. మన అక్క చెల్లెలకు, మన అన్నదమ్ములకు ఉద్యోగాలు ఇచ్చి మన కుటుంబ రాత మార్చాడు. మన ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోపోతే వైద్యం చేయించి ప్రాణదాత అయ్యాడు. మనకు తెలియకుండానే మన కుటుంబంలో పెద్దన్న అయ్యాడు. పిల్లలు లేని వాళ్ళకి కొడుకయ్యాడు. మన కుటుంబాల్లో ఆనందం చూడడం ఆనందన్న లక్ష్యం. ఆ ఆనందాన్ని గెలిపించుకోవడమే నాకున్న ఏకైక లక్ష్యం, మనకున్న ఏకైక లక్ష్యం.
ఉమ్.
విశాఖ వెస్ట్లో ఆనందన్న గెలవడం ఖాయం.
విశాఖ వెస్ట్లో ఆనందన్న గెలవడం ఖాయం. విశాఖ వెస్ట్లో అభివృద్ధి చేయడం ఆనందన్నకే సాధ్యం.
విశాఖ వెస్ట్లో అభివృద్ధి చేయడం ఆనందానికే సాధ్యం.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జనంలో జనంతో జనం కోసం ఆ ఒక్కడు ఆడారి ఆనంద్ కుమార్, వైజాగ్ వెస్ట్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. Vote for fan.